భారతదేశంలో ప్రప్రథమంగా Husnabad సమీపంలోని పొట్లపల్లి గ్రామంలో ఉన్న ప్రముఖ శైవ దేవాలయం స్వయంభూ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి సమీపంలో రేణుక ఎల్లమ్మ వాగు చేరువలో ఈ జగత్తుకు తల్లి అయినటువంటి పరదేవత అమ్మలగన్నయమ్మ చండీ పరమేశ్వరి అమ్మ అనుగ్రహం అందరికీ లభించాలని దృఢ సంకల్పంతో, దీక్షతో, ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీ చండీ పరమేశ్వరి గణపతి వారాహి ప్రత్యంగిర దేవాలయం నిర్మాణం జరుగుతుందని, అష్టాదశ శక్తిపీఠాలలో ఎక్కడలేని అష్టాభుజి సింహవాహినిగా అమ్మవారి సుందర స్వరూపంగా అవతరిస్తున్న అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి మనల్ని అనుగ్రహించడం కోసం, మన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కోసం శ్రీ చండీ పరమేశ్వరి శక్తిపీఠం నిర్మాణం జరుగుతుందని, ఆలయ నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిస్తున్నారు.
सहस्रचन्द्रनित्तकातिकान्तचन्द्रिकाचयै दिशोऽभिपूरयद्विदूरयत्तुरागहं कले कृतामलामलाकलेवरं वरं भजामहे महेशमानसाश्रयन् वहो महो महोदयं महेशमानसाश्रयन् वहो महो महोदयम्।
బ్రహ్మస్వరూపం రౌద్రవీక్షణం శూలిని మాలిని కపాలిని దుష్టుల శిక్షించే భద్రకాళి పాపుల పరమాచే పరాశక్తి భవానీ అంబికే చాముండే భగవతి ధ్యాయామి చండికే భగవతి ధ్యాయామి చండికే.
విశాలశైలకందరాంతరాలవాసశాలిని త్రిలోకపాలిని కపాలిని మనోరమామిమాం ఉమాముపాసితాం సురైరుపాస్మహే మహేశ్వరీం పరాం గణేశ్వర ప్రసూనగేశ్వరస్య నందినీం పరాం గణేశ్వర ప్రసూనగేశ్వరస్య నందినీం.
బ్రహ్మస్వరూపం రౌద్రవీక్షణం శూలిని మాలిని కపాలిని దుష్టుల శిక్షించే భద్రకాళి పాపుల పరమాచే పరాశక్తి భవానీ.
అంబికే చాముండే భగవతి ధ్యాయామి.